హలో ఫ్రెండ్స్, రేపటి ప్రోమో ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ప్రీతి దర్శన్ రెస్టారెంట్లో చాలా ఎంజాయ్ చేస్తూ వెంటనే దర్శన్ సంతోషంతో, ఇక నువ్వు ఎప్పుడు బయలుదేరుతున్నావు ప్రీతి? చూడు, నేనంటూ ఇక్కడ నుంచి బయలుదేరేది నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాతే. ఆ తర్వాత మనిద్దరం కలిసి ఫ్లైట్లో వెళ్ళిపోదాం. ఎంచక్కా మన లైఫ్ మనం ఎంజాయ్ చేద్దాం. ఏమంటావు దర్శన్? అయినా నాకు నచ్చితే నీకు నచ్చినట్టే కదా. అయినా మీ అమ్మ వాళ్లకు మనం లవ్ చేసిన విషయం చెప్పు, వాళ్ళు ఓకే చెప్తారు. ఇంకేముంది, అయిపోతుంది మన పెళ్ళి. అయినా మీ అమ్మ ఫార్మాలిటీస్ ఏం పాటించదు కదా. అలా ప్రీతి అంటుంటే దర్శన్ తన అమ్మ జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటాడు. మా అమ్మేమో అన్ని ఫార్మాలిటీస్ పాటిస్తుంది, కానీ నా గర్ల్ ఫ్రెండ్ ఏమో ఫార్మాలిటీసే పట్టించుకోదు. ఇప్పుడు నేను ఏం చేయాలి? మా అమ్మకు నేను ఏమని సమాధానం చెప్పాలి? నేను ఒక అమ్మాయిని లవ్ చేస్తున్న విషయం మా అమ్మకు తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుంది? అన్న ప్రేమించి బయట ఉంటున్నాడని తెలిసే ఇంత గొడవ పెట్టుకుంది. ఇక నేను ఈ ఇల్లు విడిచి వేరే ఫారెన్కి వెళ్ళిపోతే మా అమ్మ ఊరుకుంటుందా? సందేహమే లేదు. మా అమ్మ ఆచారాలు పద్ధతుల గురించి ఆలోచిస్తుంది, కానీ ప్రీతి మాత్రం అలా ఏమీ పట్టించుకోదు. వెంటనే మీరా, ఏంటి దర్శన్ ఏం ఆలోచిస్తున్నావు? నాతో మాట్లాడు. మన పెళ్ళయ్యాక మనం ఫారెన్కి వెళ్తాం కదా. అవునవును వెళ్దాం. మరి మీ అమ్మ వాళ్లకు మనం ప్రేమించుకున్న విషయం త్వరగా చెప్పి వెంటనే మనం పెళ్లి చేసుకొని ఫారెన్కి వెళ్ళిపోవాలి, సరేనా దర్శన్? ఓకే ఓకే మీరా. మరి ఏం జరుగుతుంది? ఆనందభైరవి మీరా పెళ్ళిని ఒప్పుకుంటుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.